కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆడవాళ్ల గురించి మగవాళ్లకు తెలియని నాలుగు ఆసక్తికరమైన విషయాలు చెప్తా. అందులో మొదటిది ఆడవాళ్లు వేసుకునే ఇన్నర్ బ్రా గురించి. మీరు చెడుగా అనుకోకండి, ముందు వీడియో చూసి అప్పుడు చెప్పండి. ఏదైనా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళగానే అంగడిలో ఆట బొమ్మల ఈ బ్రాస్ వేలాడదీసి ఉంచుతారు. వాటిల్లో కొన్ని పెద్ద సైజ్, కొన్ని మిడిల్, కొన్ని స్మాల్ సైజ్ అలా ఉంచుతారు. అయితే వీటిని చూసి మగవాళ్ళు రకరకాలుగా ఊహించుకుంటూ ఉంటారు. ఇంత పెద్ద సైజు వాడేవాళ్ళు ఉంటారా అని కొంతమంది అనుకుంటే, అవి చూసి ఏదో సిగ్గుపడుతున్నట్టుగా, చూడరానిది ఏదో చూసినట్టుగా ఫీల్ అవుతూ తలదించుకొని వెళ్లేవాళ్ళు మరికొందరు ఉంటారు. ఇంకొందరైతే ఏదో తెలియని ఆనందాన్ని లోలోపల రేకెత్తించుకుంటూ ఆస్వాదిస్తూ ఉంటారు మరికొందరు. అయితే అది ఏ మాత్రం బయటకు డ్రెస్లో నుండి బయటకు వచ్చినా కన్నార్పకుండా చూస్తారు, అదేదో కావాలని చేసినట్టు. అయితే అవి వాడేవాళ్ళు ఎవరు? ఆడవాళ్ళు. మరి మన ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళు ఎవరు? ఆడవాళ్లేగా. మన అమ్మ, మన అక్క, మన చెల్లి ఇవేగా వాడేది. బట్టలు ఉతికిన తర్వాత వాటిని తాళ్లపై ఆరవేస్తారుగా. మరి అప్పుడెందుకు మనం ఆశ్చర్యంగా రకరకాలుగా చూడం? ఒకసారి ఆలోచించండి. ఆ బ్రాస్లో ఆడతనం చూడొచ్చుగా, ఒక బిడ్డ ఆకలి తీర్చే భాండాగారంగా చూడొచ్చుగా, ఒక పసి ప్రాణం దాగి ఉంటుంది ఆ వస్త్రం వెనుక అనేది చూడొచ్చుగా. ప్రతి దాని వెనుక ఒక లెక్క ఉంటుంది అనేది నా అభిప్రాయం. సో మీ అభిప్రాయం కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇప్పుడు రెండవ పాయింట్, పీరియడ్స్, నెలసరి గురించి. ప్రతి నెలా వచ్చే పీరియడ్స్ అప్పుడు పాపం ఆడపిల్లలు భరించే బాధ వర్ణనాతీతం. అందుకే మన వాళ్ళు ఆ రోజుల్లో నెలసరి రాగానే దూరంగా అంటుకోకుండా కూర్చోపెట్టేవాళ్ళు. ఎందుకు అంటే ఆ టైంలో శరీరంలో లోపల రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. మన శరీరం మన ఆధీనంలో ఉండదు. అలాంటి సమయంలో శరీరానికి విశ్రాంతి, అదే రెస్ట్ అవసరం. అందుకే ఏ పని చేయనివ్వకుండా, ఏమి ముట్టుకోనివ్వకుండా దూరంగా ఆ మూడు రోజులు కానీ ఆ ఐదు రోజులు కానీ కూర్చోపెట్టేవాళ్ళు. ఆహారం కూడా పప్పు నెయ్యి వేసి మాత్రమే పెట్టేవాళ్ళు. ఎటువంటి కారాలు, పులుపు, మసాలాలు తగలనిచ్చేవాళ్ళు కాదు. అయితే ఇది భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన మనోధైర్యంగా భావించాలి. ఎందుకు అంటే తల్లి అయ్యే గొప్ప వరం ఒక ఆడవారికి మాత్రమే ఉంది. అలా తల్లి కావాలి అంటే పురిటి నొప్పులు భరించాల్సిందే. పురిటి నొప్పులు అంటే పునర్జన్మతో సమానం. మరి అలాంటి పురిటి నొప్పులు సడన్గా భరించలేరు కాబట్టి ఆ భగవంతుడు నెల నెల ఈ నెలసరి వచ్చినప్పుడు వచ్చే నొప్పి ద్వారా ఆ పురిటి నొప్పులను తట్టుకునే మనోధైర్యాన్ని ఈ విధంగా కల్పించాడు. కాబట్టి ఆ నెలసరి సమయంలో మీ వాళ్ళని ఒక పసిబిడ్డలా చూసుకోండి. అది శాపంగా ఫీల్ అవుతారు చాలామంది, కానీ అది ఒక వరంగా భగవంతుడు ఆడవారికి ఇచ్చిన గొప్ప వరం. మూడవది, తల్లి గర్భం దాల్చడానికి మూల కారణమైన ఒక పర్సనల్ పార్ట్.
నువ్వు శృంగారానికి మాత్రమే అని భావించే ఆ భాగం నెలలో ఐదు రోజుల పాటు దుర్వాసన గల రక్తాన్ని చిందిస్తుంది. అదే రక్తం తొమ్మిది నెలల గర్భం దాల్చినప్పుడు చిందిస్తే ఒక మానవ రూపం ఏర్పడుతుంది. నువ్వు కోరుకునే అదే భాగం నుండి ఒక మానవ రూపం బయటకు వస్తుంది. ఒక తల్లి తొమ్మిది నెలలు మోసి పురిటి వేదనతో బిడ్డను కన్నది అని గొప్పగా చెప్తారు కొంతమంది. మరి ఇంకొంతమంది ఒక మగవాడి పక్కలో పడక సుఖం కోసం పది నిమిషాలు కేటాయించి ఒక బిడ్డని కన్నది అంటారు, తక్కువగా మాట్లాడుతుంటారు. వాస్తవానికి రెండూ నిజాలే. కాకపోతే ఆడదాని పురిటి వేదనను చూసినవాడు మనిషి అవుతాడు, పడక సుఖాన్ని చూసేవాడు పశువు అవుతాడు. నీకు ప్రపంచంలో ఎన్ని బాధలు ఉన్నా మైమర్పించేది ఆడదాని ఆ భాగం మాత్రమే. నువ్వు కోరుకునే ఒక ఆడదాని పర్సనల్ పార్ట్ సృష్టికి మూలం. సృష్టికి మూలమైన ఆ అమ్మదనాన్ని ఇచ్చే కమ్మదనాన్ని ఒక ఆడదాని రూపంలో ఉంది కాబట్టి గౌరవించండి. ఇక నాలుగవది, ఆడవాళ్ళు సాష్టాంగ నమస్కారం గర్భగుడిలో ఎందుకు చెయ్యరు? దీని మీద రకరకాలుగా చెప్తూ ఉంటారు. అందులో ఒకటి, ఆడవారి ఉదర భాగాన్ని నేలకు తాకించకూడదు. సృష్టికే మూలమైన ఆ గర్భగుడిని దేవుడు ముందు కూడా నేలకు తాకించరాదు అంటూ ఆడవారి గొప్పతనాన్ని చెప్తారు చాలామంది. అయితే దీనిపై కొంతమంది ఇంకొన్ని రకాలుగా చెప్తూ ఉంటారు, అవి కూడా చూద్దాం. సాష్టాంగ నమస్కారం అంటే శరీరంలోని ఎనిమిది భాగాలను నేలపై ఉంచి చేసే నమస్కారం. పురుషులు సాధారణంగా సాష్టాంగ నమస్కారం చేస్తారు. అయితే చాలా హిందూ సాంప్రదాయాలలో మహిళలు సాష్టాంగ నమస్కారం చేయకూడదని చెప్పబడింది. దీనికి కొన్ని కారణాలున్నాయి. శరీర నిర్మాణం కారణంగా సాష్టాంగ నమస్కారం చేస్తే పొట్ట, ఛాతీ నేలతో పూర్తిగా తాకాలి. మహిళల శరీర నిర్మాణాన్ని పరిగణలోకి తీసుకుంటే ఇది సౌకర్యంగా ఉండకపోవచ్చు. అలాగే మర్యాద విషయంలో కొన్ని పరిమితులు కూడా ఉంటాయి. ఇక సాంప్రదాయపరమైన కారణాలు. హిందూ సాంప్రదాయాలలో మహిళలు పంచాంగ నమస్కారం చేయాలని సూచిస్తారు. అంటే చేతులు, మోకాళ్ళు, తల నేలకు తాకేలా నమస్కారం చేయటం. ఇది మర్యాదకు అనుగుణంగా ఉంటుందని, గౌరవంగా ఉంటుందని భావిస్తారు. ఇక గర్భధారణ, ఆరోగ్యపరమైన అంశాలు. గర్భిణీ స్త్రీలు లేదా ఆరోగ్య సమస్యలు ఉన్న మహిళలు సాష్టాంగ నమస్కారం చేస్తే ఆరోగ్యానికి హానికరం కావచ్చు. సాష్టాంగం చేసేటప్పుడు ఒత్తిడి పెరగవచ్చు. ఇది స్త్రీల శరీరానికి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ఆచార సాంప్రదాయాల పరంగా చూస్తే కొన్ని ఆలయాల్లో మహిళలు సాష్టాంగ నమస్కారం చేయకుండా ఉండాలని నియమాలు ఉంటాయి. పురుషులు సాధారణంగా దేవాలయాల్లో అర్చన, పూజలలో పాల్గొనడంలో ప్రధాన భూమిక వహించేవారు. అందువల్ల వాళ్లకు ఈ నమస్కారం అనుకూలంగా అభివృద్ధి అయింది. అయితే ఇవన్నీ సాంప్రదాయకరమైన, ఆచారపరమైన విషయాలే. నేటి రోజుల్లో చాలా మంది మహిళలు వ్యక్తిగత నమ్మకాన్ని బట్టి సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. అయితే ఈ రోజు నేను నాలుగు పాయింట్లు చెప్పా. ఈ నాలుగు పాయింట్ల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. నేను చెప్పింది రైట్ are wrong అనేది.